S K news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం పరిసర ప్రాంతాల్లో సంచలనం సృష్టించిన సాగిపాడు రాబరీ కేసును పోలీసులు ఛేదించారు. గ్రామంలో ఓ ఇంట్లోకి చొరబడి ఒంటరిగా ఉన్న ఇద్దరు మహిళలపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచి నలభై కాసుల బంగారం, మూడు లక్షల యాభై వేల నగదు, వెండి వస్తువులు దొంగతనానికి పాల్పడ్డ ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి చోరీ చేసిన సొత్తును, బంగారాన్ని రికవరీ చేశారు. గోపాలపురం మండల సాగిపాడు గ్రామానికి చెందిన బమ్మిడిపాటి శారద మరియు గరిముల సూర్యకాంతం అనువార్లు తమ ఇంటిలో ఒంటరిగా ఉండగా మాస్క్ మరియు టోపీలు ధరించిన ఇద్దరు దొంగలను ఆ ఇంట్లోకి ప్రవేశించి మహిళలు ఇద్దరిని తలపై తీవ్రంగా గాయపరిచి ఇంట్లోని కుర్చీలకు కట్టివేసి బంగారం మరియు నగదు, వెండి వస్తువులను చోరీ చేసి తీసుకుపోయారని శారద ఇచ్చిన ఫిర్యాదు మేరకు గోపాలపురం పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడి విచారణ చేపట్టామని, ఇద్దరి నిందితులకు సహకరించిన కేసులో ఏ వన్ నిందితుడు షేక్ అబ్దుల్లా బదుల్లాను జంగారెడ్డిగూడెం పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారని, ఏ టూ ఏ త్రీలను గోపాలపురం శివారులోనే దొండపూడి రోడ్లు అరెస్ట్ చేసి కొవ్వూరు కోర్టులో హాజరుపరుస్తామని దేవరపల్లి సీఐ నాగేశ్వరరావు నాయక్ మీడియా సమావేశంలో తెలియజేశారు.
ఇంకొకటి ఏడబ్బా? ఓకేనా?
ఒకసారి
బాబు, నువ్వు నా మీద మిగతా వాళ్ళని జరుపు.
ఉండు మీరు.
వీడియో నాకు ఇచ్చాను.
ఈ నెల అంటే నవంబర్ రెండో తారీఖు రాత్రి సుమారు ఏడు ఎనిమిది గంటల మధ్యలో గోపాలపురం మండలం సాగిపాడు అనే విలేజ్లో ఒక ఇంట్లో ఇద్దరు మహిళలు మాత్రమే ఉంటే ఇద్దరు వ్యక్తులు ముసుగులేసుకొని వచ్చి ఆ ఇద్దరు మహిళల్ని తల మీద రాడ్డుతో తీవ్రంగా గాయపరిచి ఇంట్లో ఉన్న బంగారం, వెండి వస్తువులు, డబ్బు దొంగిలించుకెళ్లారని మీడియా మిత్రులందరికీ తెలుసు. అన్ని మీడియాలో కవరేజ్ ఉంది. ఆ కేసులో పోలీసు వారు వివిధ బృందాలుగా ఏర్పడిపోయి దర్యాప్తు చేసి ఆ కేసులో మొత్తం ఇద్దరైతే డైరెక్ట్గా పాల్గొన్నారు. మొత్తం ముగ్గురు ఆ కేసులో హస్తం ఉందని తెలిసి ఇద్దరిని మేము ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు పేర్లు దాంట్లో ఏ వన్ ప్రధాన ముద్రాయి చీకట్ల సతీష్ అని, ఇతని మీద ఏపీ తెలంగాణలో సుమారు వంద కేసులు దాకా ఉంది. చీకట్ల సతీష్ అనే అతన్ని పద్నాలుగో తారీఖు జంగారెడ్డిగూడెం పోలీసులు వేరే దొంగతనం కేసులో అరెస్ట్ చేయడం జరిగింది.
A two Sheikh Abdullah, A three Nakka Kishore అనే ఇద్దరిని మేము ఈరోజు నిన్న అంటే నిన్న సాయంత్రం గోపాలపురం అవుట్స్కర్ట్స్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురి వద్ద నుంచి జంగారెడ్డిగూడెం పోలీసులు కానివ్వండి, మేము గోపాలపురం పోలీసు కానివ్వండి, ఈ కేసులో పోయిన దాదాపు నలభై కాసులు పైగా బంగారు వస్తువులు, సుమారు నాలుగున్నర కేజీల వెండి, మూడు లక్షల వరకు క్యాష్ను కూడా రికవరీ చేయడం జరిగింది. ముద్దాయిల్ని ఆల్రెడీ ఏ వన్ చీకట్ల సతీష్ జంగారెడ్డిగూడెం వాళ్ళు అరెస్ట్ చేసిన కేసులో జైల్లో ఉన్నాడు. ఏ టూ అబ్దుల్లాని, ఏ త్రీ నక్కా కిషోర్ని వీళ్ళిద్దరిని కూడా ఇప్పుడు మేము జ్యుడిషియల్ కస్టడీకి పంపదలుచుకుంటాం. ఈ కేసులో ఎస్పీ గారు కానీ మా డిఎస్పీ గారు కానీ పలు సూచనలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ సూచనల మేరకు దేవరపల్లి సిఐ నేను, గోపాలపురం ఎస్ఐ, దేవరపల్లి ఎస్ఐ మేమందరం మూడు నాలుగు బృందాలుగా ఏర్పడిపోయి ఈ కేసును ఛేదించడం జరిగింది. దాదాపుగా దొంగ దొంగిలించబడిన సొత్తు మొత్తం రికవరీ చేయడం జరిగింది. లీగల్ ప్రాసెస్ ప్రకారం ఎవరైతే కంప్లైంట్ వాళ్ళకి అప్ చెప్పడం జరుగుతుంది. Thank you.